హాయ్ అండి, నమస్తే. నేను మీ uppal Balu. ఒక విషయం చెప్తున్నా, బెట్టింగ్ యాప్ చేయడం తప్పు లేదు అంటుండ్రు. ఒక విషయం, ఓకే, బెట్టింగ్ యాప్ ప్రపంచంలో అందరు తప్పు చేస్తారు, నేను కూడా తప్పు చేస్తాను, ఎవరైనా పైసల కోసం చేస్తారు. ఒక బెట్టింగ్ యాప్ అంటే డబ్బులు ఇస్తున్నారు, కోట్లు కోట్లు లక్షలు లక్షలు దెంగి తింటున్నారంటే ఆ చేశారు, దానివల్ల చాలా మంది చచ్చిపోతున్నారు కదా బెట్టింగ్ యాప్ వల్ల. అదొక విషయం. ఇంకోటి, నేను ఎందుకు చేయాలంటే అది నా ఇష్టం, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేయను అలాంటివి. ఇంకో విషయం, చాలా మంది ఇప్పుడు చాలా ఫేమస్, చాలా మంచోడు, ఈ అన్న మంచోడు, అన్న మంచోడు అంటాడు. అన్నోళ్ళు మంచోళ్ళు అని మీరంటారు, కానీ వాళ్ళ వెనకాల ఉన్న మోసం, ఉన్న మోసం మీకు తెలియదు. మనల్ని యూట్యూబ్లో వాడుకుని ప్రాంక్ వీడియోలు చేసుకుని ఇంటర్వ్యూలు ఇప్పించుకుని మాకు ఐఫోన్లు ఇప్పిస్తా అది ఇప్పిస్తా అని చెప్పి మోసం చేసి ఉన్నారు. బయటికి ఏం అబ్బా ఎంత మంచోడు అన్న, ఎంత తోపు అన్న, అబ్బా అబ్బా మంచోడు మంచోడు అంటారు. కానీ కొంతమంది ఎంత దుర్మార్గులు ఉంటారు తెలుసా, మీకు తెలియదు, మాకు తెలుసు అది. మేము ఎంత బాధపడ్డామో. మాకు ఆశగా ఫోన్ వస్తుంది, మాకేమైనా ఇప్పిస్తారు, ఎంత ఆశపడ్డా మాకు ఇవ్వలే. మా వీడియోలు తీసుకుని మా వల్ల బాగుపడ్డారు కానీ నాశనం అయిపోతారు ఎప్పటికైనా.